ప్రాజెక్ట్స్ దగ్గరకు వద్దాం రీసెంట్ గా మీరు చేసిన ప్రాజెక్ట్స్ లేదా అప్ కమింగ్ ప్రాజెక్ట్స్ లో నా మీరు అసలు ఇంకా ఎక్సైటింగ్ గా బాగా ఫీల్ అయినది లేదా రాబోతున్న వాటిల్లో బాగా ఫీల్ అయ్యింది ప్రతిదానికి మీరు ఐ నో మీకు చాలా ఇష్టం ఒక సినిమాకి ఎక్కువ ఎక్సైట్మెంట్ తక్కువ ప్రతిదాని కానీ ఒక సినిమా క్యారెక్టర్ వేషం నేను ఇప్పుడు దాకా వెయ్యని వేషం ఏంటంటే బెదుర్ లంక అని హీరో కార్తిక బెదుర్ లంక టూ మన బెన్నీ గారు ప్రొడ్యూసర్ గా క్లాక్స్ అని డైరెక్టర్గా అందరూ కొత్త వేషం వేయడానికి ఛాన్స్ వచ్చినా ఇప్పుడు దాకా నేను వెయ్యింది బాడీ లాంగ్వేజ్ అంటే మరీ చిల్లరగా ఒక వరైట్ పిచ్చ అది దాని తర్వాత పారిజాత పర్వమ్మను ఒకటి గేమ్ చేంజర్ చిన్న వేషం చాలా మంచి వేషం ఇచ్చారు అనిల్ రావు పడికి ఎన్బికే ఎన్బికె వన్ జీరో ఎయిట్ ఖుషీ సినిమా చేసాను చేసామా బాగా వస్తాయి ఓకే మళ్ళీ రామ్ గోపాల్ ఇదంతా అయిపోయిన రామ్ అమ్మ గారు ఇంకొక మర్డర్ ఇంకొక కరోనా వైరస్ ఇస్తారని చెప్పి ఆయనకి అప్లికేషన్ పెడుతున్నా అసలు ఎన్ని మూవీస్ చేసిన ఆర్జీవి గారితో ఇంకా మీకు లోపల అసలు అంటే ఆర్జీవి గారితో అసోసియేట్ అయ్యి చేయడానికి ఆ ఇంట్రెస్ట్ ఎప్పటికీ డబల్ ట్రిపుల్ అవుతుంటుందేమో మీకు అనిల్ రాబడి గారు అంటారు ఆయనతో చేయంగానే ఇక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారా అంటారు వెళ్ళిపోతాం మా ఇది ఆయన ఏదో చేస్తాను నేను ప్రేక్షకుడిగా ప్రేక్షకుడిగానే ఉన్నాను నైన్టీన్ బ్రోచే ఎవర రిలీజ్ అయ్యేదాకా నేను ప్రేక్షకున్నాను అప్పటి నుంచి ఒక ఆర్టిస్ట్గా బిజీ అయ్యాను సో నేను నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇంటర్మీడియట్ ఎయిటీ నైన్ నా ఎయిటీ నైన్ అక్టోబర్ నైన్టీన్త్కి రిలీజ్ అయింది సినిమా నాకు అప్పుడు ఎగ్జాక్ట్ నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ సెవెంటీన్ ఇయర్స్ పదిహేడు సంవత్సరాలు ఆ ఏజ్ చూసిన సినిమా చూసి మేము రాడ్లు గేడ్లు దాని తర్వాత మా అయ్యలు వచ్చి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్స్ శివాయితనా కొడకని ఇరగొట్టిన సో అవన్నీ చేసి ఆయన్ని కలిశాను ఎన్ని సంవత్సరాల తర్వాత ఎయిటీ నైన్ అని ఐ మెటిమిన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్ని సంవత్సరాలు కెన్ యూ ఇమాజిన్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆయన వల్ల అంత ఇన్ఫ్లుయెన్స్ అయిన వ్యక్తి ఆయన గెలిచే ఎట్లా ఉంటాను అందుకే ఇంకా నేను ఆయన దగ్గర ప్రేక్షకుడుగానే ఉన్నాను నటుడిగా చేస్తున్నాం కానీ ఆ జీవి గారు ఎందుకు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఆర్టిస్ట్ ఆయన అని ఉండిపోతాను నేను నరేష్ గారు చూస్తే మా అమ్మగారు అంటారు నువ్వు నరేష్ అందరితో చేస్తున్నా అంటే అవమానమే నేను ఎక్సైట్ అవుతా సో ఇంకా ప్రేక్షకుడుగానే ఉన్నా ఎవరైనా సెల్ఫీ అడిగితే ఇబ్బంది అందుకే నాన్న ఎందుకు మామూలు కదా సార్ ఫస్ట్ టైం మీకు అసలు ఎప్పుడు అనిపించింది నేను సెలబ్రిటీ అని అది మొన్న ఒక కొన్ని రోజుల ముందు హోటల్కి వెళ్ళమ్మా బాగా ఇష్టం సెట్ దోశ తిందామని పోయి షెట్ దోశ సార్ మీ సెల్ఫీ కావాలంటే తింటున్నాను అన్న పర్లేదు సార్ నేను సెల్ఫీ తీసుకున్నారు నాకు అది ఐ డోంట్ లైక్ ఇట్ కొందరు ఇట్లా ఫోటోలు తీస్తే నచ్చదు సార్ ఒక తింటున్నాడు కదా సెలబ్రిటీ కావచ్చు ఇంకా కావచ్చు ఆ మర్యాదలు ఇప్పుడు లేవు నేను వైజాగ్లో ఏదో ఉంటే టాయిలెట్లుంటే అన్నాడు ఏమైంది అంటే హాయ్ సార్ అన్నాడు నో బిజీ డౌన్లోడ్ చేస్తున్నావు నేను డౌన్లోడ్ చేస్తున్నాను చేతులేడు పెట్టేవో తెలియదు అక్కడి నుంచి ఇప్పుడు అర్జెంటుగా చేయకండి సెల్ఫీ అడుగుతున్నాడు మన ఇట్లాంటి టైంలోనే ప్రశాంతంగా ఉండండి ఇట్లా అయిపోయిన భయంగా అది ఇప్పుడు సూపర్ మార్కెట్ పోవడం ఇబ్బంది కొన్ని చిన్న చిన్న డైమండ్ కేఫ్ గోల్డెన్ కేఫ్ అని ఉంటాయి కదా అక్కడ పూరి కుర్మా బాగుంటుంది అది తినలేము పోల్ఫీలు అది ఇబ్బంది అంటే వాటిలో పీక్ టైంలో ఉన్నప్పుడు ఏమన్నా కొంచెం మాస్క్ హెల్ప్ షూటింగ్ షూటింగ్లో బిజీ కరోనా టైంలో బిజియెస్ట్ గా ఉన్నాయి కాబట్టి అంతే యాక్చువల్లీ మాస్క్ వేసుకోవాలి పద్ధతులు పాటించాలి అని కొన్ని రావు మా చేయడం వస్తే వచ్చి పోతే పోయినా మనం మీకు సెల్ఫ్ అనలైజేషన్ కూడా చాలా ఎక్కువ మీలో మీకు అసలు నచ్చని విషయం ఏంటి చాలా అంటే ఎక్స్ట్రా నాకు నేనే పెద్ద నస నేను ఎందుకు ఇలా మాట్లాడారు ఇలా మాట్లాడుండొచ్చు కదా నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికే ఉంటా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదో సినిమా రావాలి రాలేదు చూసావా ఇప్పుడు ఇడియాటిక్ బిహేవియర్ నన్ను నేను తిట్టుకుంటా అనుకో అలు వస్తే నువ్వు గొప్పతనం కాదు అది వాళ్ళ గొప్పతనం అప్పుడు ఏంటి అదే ఇది టూ మచ్ అబ్బాయి పోతే నా తప్పు వస్తే వాళ్ళ గొప్పతనం అంతే బెటర్ నన్ను నేను నస కొంచెం అదే బాగా ఇష్టం రా చెప్పబుద్ధి కాదు అందుకే కదా నాతో బతకడం కష్టం అని ఎవడైనా చెప్తే మీకన్నా నాకే తెలుసు యాభై సంవత్సరాలు నాతో బతకట్లా డైలాగ్ కూడా అక్కడ నుంచి రానవసరం లేదు నేనే చెప్తున్నా కదా వెయిట్ అంటారే ఇప్పుడు వచ్చేసి రెండో రోజు అంటారేసిల్ అనుకో నేనే చెప్తున్నా అంటారు ఇంకా మీరు ఎప్పుడు ఓకే అండ్ సార్ అసలు అంటే ఇయర్స్ డౌన్ ద లైన్ ఇయర్స్లో ఇండస్ట్రీలో కూడా అసలు ట్రమండస్ చేంజెస్ అంటే అసలు టాలీవుడ్ ఎస్పెషల్లీ టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి ఇండియా కాదు గ్లోబల్ వైడ్ ఆస్కార్ అవార్డ్ కూడా గెలవటం జరిగింది సో దిస్ చేంజెస్ ఇలాగా నేను ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ చేంజ్ మా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ రాజమౌళి గారు ట్రిపుల్ ఆర్ లాంటి ఎక్స్ట్రా కాబట్టి అంత తెలుస్తుంది ఏం ముందు లేదమ్మా శంకరభ న మాస్కర్ కోలేదా వి హ్యావ్ బీన్ మాయ బజార్ లాంటి ఎక్స్ట్రా ఆర్డినరీ విజువల్స్ మా జగదేక వీరుని కథలో ఐదుగురు ఎన్టి రామారావు గారు పక్కన పక్కన షూట్ చేసిన మార్కెట్స్ బాట్లీ గారు లేరా ఎక్స్ట్రాడినరీ తీసాం ఎప్పుడు మనకి ఎక్కువ కానీ అంత జనాల్లో వెళ్ళలేదు ఎందుకంటే సోషల్ మీడియా అనేటువంటిది లేని లేదు అప్పుడు ఉండేది న్యూ రేడియో దాని తర్వాత వచ్చిన టీవీ కానీ ఇప్పుడు మన ఆధిపత్యం ఉంటుంది అంటారు కదా ఆధిపత్యం నేను ఒప్పుకోను మా ఒక్క ఇండస్ట్రీ ఇంకో ఇండస్ట్రీ కన్నా ఒప్పు ఎక్కువ అంటే ఒప్పుకోను కానీ పైనయర్స్ మాత్రం మన మసాలా సినిమాలు అంటే మామూలు మసాలాలు తీయలం సబ్జెక్ట్లది ఏమంటే ఈ రగజీస్తామ్మా వి ఆర్ ఆల్వేస్ ప్యాన్ యూస్ ఇప్పుడు రీసెంట్ టైంలో ఏ హీరో అంత ఎఫర్ట్ పెట్టాడు మా చలన చిత్ర పరిశ్రమలో ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ టైంలో నాకు కొందరు అయితే డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను బాలకృష్ణ గారు అది ఏం పిచ్చమ్మా ఇంత దీంతో సంపాదించే పరిస్థితులు దాంతో అన్ని బసవతరానికి చేయడం మా ఈయన గారు ఉన్నారు మా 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 గారు చిరంజీవి గారు ఆయన వచ్చేసి అందరికి క్యాన్సర్ టెస్ట్ ఫ్రీ అందరికీ ఇది ఫ్రీ ఒక ఆయన చేస్తున్నారు మహేష్ బాబు గారు అదేంటి మా చిన్నపిల్లలకి ఏంటది పాలిటిక్స్ అంటే విమర్శలకి పుట్ట అది ఒక కచరాకుండేది పవర్ స్టార్ గారు దిగల మొన్న మాట్లాడుతుంటే మా ఓడ ఏమనుకుంటున్నావు అని వచ్చేస్తుంది ఆ ఫీలింగ్ నాకు పాలిటిక్స్కి సంబంధం లేదు కానీ ఇఫ్ ఐ సీ అన్ లైక్ పవర్ స్టార్ ఆయనతో ఒక సినిమా చేశా అజ్ఞాతవాసి నా తర్వాత అక్కడ అట్లీస్ట్ ఆయన చూసే అవకాశం దొరికింది ఇప్పుడు ఓ జీ మళ్ళీ చూస్తే ఉన్నాడు పోయి బాగు మహారాష్ట్ర నాకు నువ్వు ఉన్నావు మస్తు ఉన్నావు నువ్వు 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 తోపు ఫిక్స్ అయిపోవు సార్ మీరు తోపు ఉన్నాడు ఏదో ఒకటి ఉంది ఆయన నడక ఆయన చిన్న సంథింగ్ ఇస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ అబౌట్ ఒక అని కానీ దాంతో భయం డబ్బా కొట్టాలనిపించట్లా ఆయనతో సార్ ఇబ్బందులు ఉన్నాయి సార్ కొంచెం చూసుకురా అని ఏదో మనసులో మనసులో ఉన్న మాట చెప్పాలనిపిస్తుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి